హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఆషాఢ సేల్లో ఇవాళ ఒక్క వీడియో చేస్తానండి, చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది ప్యూర్ లెలిన్ అండి. లెలిన్ మీద మనకి ఇలా వర్క్ వస్తుంది, ఓకేనా? ప్యూర్ లెలిన్ అండి. ఇలా బార్డర్ ఇస్తాడండి. ఓకే, బాగుందండి. లైట్ కనకాంబరం కలరు, బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్ ఇస్తాడండి. ప్యూర్ లెలిన్ అండి. ఇది మంచి కనకాంబరం కలర్ అండి, భలే ఉంది కలరు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి స్లేట్ లైన్లో ఉంది. ఏంటిది కర్ర నిలబడట్లేదు.
అటు కూడా ఏదైనా సపోర్ట్ పెట్టు.
ప్యూర్ లెలిన్ అండి. ఇదంతా కూడా వర్కే, చాలా బాగుంటుందండి వర్క్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి ఇంకోటి ఉంది సిమెంట్ కలర్. అమ్మ కాల్ పంపుతుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? క్లియరెన్స్ సేల్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీకి బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఇస్తాడు. వర్క్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? ఓన్లీ 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వర్క్ వస్తుందండి. ఓకేనా? చాలా బాగుందండి. మంచి సిమెంట్ కలరు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పళ్ళు కోటా స్టైల్ అండి. ఇది పళ్ళు వస్తుంది ఇలా. శారీ మొత్తం కూడా ఇలా పోచంపల్లి సాటిన్ బార్డర్ వస్తుందండి. ఓకేనా? శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. కోటా స్టైల్ అండి ఇది. చీర అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి.
ఇది లక్ష్మీపతి క్యాట్లాగ్లో కూడా ఇదొకటండి. ఇది కూడా ఒకటి ఉంది, అందువల్ల తీస్తున్నాను. ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇలా బార్డర్ వస్తుందండి. ఓకేనా? బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది దీనికి డ్యామేజ్ వచ్చిందండి ఎక్కడో చూడమా, అదండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? ఇక్కడ 2-3 చోట్ల వచ్చిందండి. మీకు చీరకు ఉపయోగించుకుంటాము అనుకుంటే ఓకే, లేదు మేము డ్రెస్కైనా ఉపయోగించుకుంటాము అనుకున్నా ఓకే. ఓకేనా? మీరు వచ్చాక ఇలా ఉందా అలా ఉందని అస్సలు అడగద్దండి. ఎందుకు అంటే ఏమండి మేము డ్యామేజ్ శారీస్ అనేగా చెప్తున్నాము, మేమేమి ఫ్రెష్ అండి ఇవి అని చెప్పి అమ్ముతున్నామా? మీరు దయచేసి అర్థం చేసుకోండి. డ్యామేజీ అని చెప్పినప్పుడు మీరు అర్థం చేసుకునేటప్పుడు అర్థం అవ్వాలి కదా మీకు. ఇలా ఇక్కడ వచ్చింది అక్కడ వచ్చింది అన్న మాట రావద్దు ప్లీజ్. అలా అలా అనుకుంటే డ్యామేజ్ శారీస్ అసలు మీరు ఆర్డర్ పెట్టుకోవద్దు. ఓకేనా? ఒక్కొక్కళ్ళు చాలా బాగా అర్థం చేసుకుంటారండి, ఒక్కొక్కళ్ళు మాత్రం అర్థం చేసుకోలేరండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి ప్లీజ్. మేము డ్యామేజ్ శారీస్ అయితే డ్యామేజ్ శారీస్ అని చెప్పే అమ్ముతున్నాం. ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ అండి, బాగుంటుంది, కట్టితే నీట్గా వస్తుంది. కాకపోతే మీరు ఇది ఇలా ఉంది అనుకోకుండా సూపర్గా ఉంటుంది కడితే కూడా. ఇది బ్లౌజు అయితే ఇది రేపు అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది ఫ్యాన్సీ లాగా ఉంటుందండి, బాగుంది, లైట్ వెయిట్ అయితే ఫస్ట్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నారాయణపేట అండి, నారాయణపేట. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అమ్మవారికి కూడా బాగుంటుందండి. యాక్చువల్గా నారాయణపేట ఇప్పుడు ఎవరు కొంటారండి అనుకోవచ్చు, కానీ ఇవి ఫ్రెష్ కదా, డ్యామేజ్ కాదు. రేపు ఇప్పుడు వచ్చేయన్నీ పండుగలండి, ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఇప్పుడు బోనాలు, శ్రావణ మాసం అన్నీ వస్తాయి. ఇంకా మీరు ఇప్పుడు కొని పెట్టుకున్నారనుకోండి, ఈ ఆషాఢంలో ఆఫర్లో ఉన్నాయి కొని పెట్టుకుంటే మనకి శ్రావణ మాసంలో ఉపయోగపడతాయండి. ఓకేనా? చాలా బాగుంది. అంటే మెరూన్ కలర్ ఇష్టంగా కొంటారు కదా, అందువల్ల చెప్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ అండి.
Navy blue.
Quality ఇదేనా? ఇది నేవీ బ్లూ అండి, బ్లాక్ కాదు, నేవీ బ్లూ. నేవీ బ్లూలో కూడా మనకి మంచి మెరూన్ రెడ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా రేపు పెట్టుకోవచ్చండి, అమ్మవారికి కూడా ఇవ్వచ్చు. మంచి కలర్ కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. అమ్మవారికనే కదండి, మనం కట్టుకోవడానికి కూడా. అంటే కాకపోతే ఓల్డ్ మోడల్ కదా అనుకుంటారు. ఓకేనా? క్లియరెన్స్ సేల్ ఇప్పుడు ఆషాఢం అంటే ఇవేనండి. పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళు అయినా ఇంతే చేస్తారు. మేము ఆషాఢంలో ఆఫర్ పెట్టిన కాంచి పర్లేదండి, బాగానే కొంటున్నారు. ఎందుకంటే రేట్ తక్కువలో పెట్టాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను కదండి, అందువల్ల. యాక్చువల్గా ఇవాళ కూడా అడిగారు ఒకళ్ళు, ఆషాఢంలో ఇవాళ పెట్టలేదు ఏంటండి అని. కంటిన్యూగా చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం ఆపాలి, ఆపితే అప్పుడు తీసుకుంటారు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఇది కూడా 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సిల్క్ శారీ అండి, క్వాలిటీ బాగుంటుంది. బ్లౌజ్ ఇది రా సిల్క్లో ఇచ్చాడు బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలర్ ఇస్తాడు. అయితే కింద వర్క్ వచ్చిందండి చక్కగా, చూడండి ఇలా వస్తుంది వర్క్. బాగుంది, వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇదండి డైలీ వేర్కి అండి, చాలా బాగుంటుంది. చక్కగా గ్రీన్ కలర్ సాటిన్ బార్డర్ లాగా ఇచ్చాడు కదా, అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. మంచి orange colour sari colour, green colour blouse. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది ఒక రకమైన గచ్చకాయ కలరు. అంటే యాక్చువల్గా ఈ చీర చాలా బాగుంటుంది కడితే. మీరు ఇది కలర్ని కాకుండా మామూలు కట్టుకుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి, చాలా బాగుంటుంది. పేస్టల్ కలర్ కదా. ఇదండి పళ్ళు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి చీర అయితే, చాలా బాగుంది. ఓకేనా? ఇది పళ్ళు అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాన్సీ టిష్యూ అండి ఇది. కోటా స్టైల్ లాగా వస్తుంది టిష్యూ. కోటాలో కూడా టిష్యూ మీరు చూడండి, దగ్గర చూపిస్తున్నా చూడండి. ఇది పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బార్డర్ ఇస్తాడండి చక్కగా. అంటే ఎవరైనా బార్డరు ఇంత హెవీగా బార్డర్ వద్దు అనుకున్నా కూడా ఈ బార్డర్ని తీసి మనం వేరే దానికి జాయిన్ చేసుకొని మామూలుగా ప్లెయిన్ లాగా కూడా కట్టుకోవచ్చు. ఇది బాగుంది, చీర అయితే బాగుంది. రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసాడు. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సాటిన్ మీద వర్క్ ఇచ్చాడండి.
సాటిన్ మీద వర్క్, ఇలా శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఇట్లా కట్ వర్క్ కూడా ఇస్తాడు. చాలా బాగుంది కదా. రామా బ్లూ చాలా బాగుంటుందండి. ఈ కలర్ ఏందో ఫోన్లో అంత కరెక్ట్గా ఎప్పుడూ అర్థం కాదు ఎందుకనో. సూపర్ ఉందండి శారీ మొత్తం కూడా వర్కే. ఓకేనా? ఇదిగోండి, ఇదేంటో మరి ఇలా వచ్చింది. ఇది కట్ వర్క్ చేసేటప్పుడు ఒకవేళ ఏమైనా అయ్యిందో మరేమో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగా వస్తుందండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి చక్కగా. కాకపోతే ఫ్రీ షిప్పింగ్ అన్నది ఏంది అంటే ఆంధ్ర తెలంగాణ వరకేనండి ఫ్రీ షిప్పింగు. అదర్ స్టేట్ అంటే బెంగళూరు కానీ చెన్నై, హైదరాబాద్, చెన్నై కొంచెం మీరు ఇప్పుడు షిప్పింగ్ ఫ్రీ అన్నాను కదండి. అయితే మీకు షిప్పింగ్ అనేది మాకు కేజీకి 60 రూపీస్, 65, 70 తీసుకుంటారు ఒక్కోసారి. అలాగా మీకు 100 తీసుకుంటే నేను 50 రూపాయలు వేస్తాను, మీరు 50 రూపాయలు వేయాల్సిందేనండి ఎక్స్ట్రా. అట్లా అయితేనే సెట్ అవుద్దండి. నేను ఇంత తక్కువకి ఇస్తున్నప్పుడు మనకి ఆ రేటుకి ఇవ్వడానికి కుదరదు కదా. ఇదిగోండి టిష్యూ అండి, ఎల్లో కలర్ టిష్యూ, ఇలా ప్లెయిన్ బార్డర్ ఇస్తాడు. చాలా బాగుంది శారీ అయితే మొత్తం కూడా ఫ్రీ, ఇదంతా కూడా ఎక్సలెంట్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఓకే, చాలా బాగుంది కదా చీర. అసలు నిజంగా ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. శారీ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదండి. చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి. ఇది చిలక పచ్చ అండి. అయితే బార్డర్ ఇలా వస్తుంది, పెద్ద బార్డరు. ఇది మీకు 4 మీటర్లు కానీ 5 మీటర్లు కానీ వస్తుంది. 5 మీటర్లు వస్తుంది ఖచ్చితంగా. మీరు ఇది లంగా ఓనికైతే సెట్ చేసుకోవచ్చండి, శారీకి కాదు. ఓకేనా? శారీ అయినా సరిపోయిద్ది, కానీ దీనికి రాణి కలర్ బార్డర్ వేయించి పెద్ద బార్డరు. మనం శారీ ఎంత ఉందండి, ఉంది శారీ ఎంత ఉంది. పెద్ద బార్డర్ వేయించుకుంటే లంగా ఓనిలా సెట్ చేసుకోవచ్చు. అయితే దీని కాస్ట్ ఇదండి. మీరు ఇది ఒకటి పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడానికి కుదరదండి. మీరు ఒకటి చాలండి అనుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. లేదు ఇంకో శారీ పెట్టుకున్నప్పుడు ఆ శారీలో కలిపి పెడతాను. ఓకేనా? లంగావోనికి చాలా బాగుంటుందండి. దీనికి ఏ కలర్ కాంబినేషన్ వేసుకున్నా ఎక్సలెంట్ అండి. రెడ్ కానీ రాణి కానీ. ఇంట్లో మనం బార్డర్ కూడా వదిలాడు కదా, ఇలా బార్డర్ వదిలాడు, చాలా బాగుంటుంది. శారీ పైన టెంపుల్ బార్డర్ ఇచ్చాడు కదా, ఇక్కడ మనం బార్డర్ లేస్ సెట్ చేసుకొని ఓనీ అదే కలర్ సెట్ చేసుకుంటే రేపు పండగలకి చక్కగా కట్టుకోవచ్చండి. ఓకేనా? ఇది ప్లెయిన్ అండి, ప్లెయిన్ పట్టు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దాని మీద ఓనికి కూడా సెట్ అవుతుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది ప్లెయిన్. అసలు ఎంత బాగుందో తెలుసా.
శారీ అండి ఇది. ప్లెయిన్ శారీ చాలా బాగుంటుంది. అసలు బరువు ఉండదు, రూపాయి బాగుంటుందండి. ఆరెంజ్ రెడ్ కల్నేత. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. షిప్పింగ్ అనేది చెప్పాను కదా, ఈ కాస్ట్లో వచ్చే అన్నీ కూడా ఒకటి షిప్పింగ్ ఒకటి వెయ్యాలి అంటే కుదరదండి. మీరు షిప్పింగ్ అనేది పెట్టుకుంటే వేస్తాను ఒకటైనా. ఓకేనా? శారీ అండి, కట్ వర్క్ లేస్ ఇచ్చాడు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఆరెంజ్ కలర్ బాగుందండి చీర. ఓకేనా? ఇలాగే కంటిన్యూగా వస్తుంది. నేవీ బ్లూ బార్డర్ ఇస్తాడు, బ్లౌజ్ ఇస్తాడు. బాగుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ప్లెయిన్ శారీ అండి. అయితే ప్లెయిన్ శారీలో కూడా ఇది సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి. బాగుంటుంది. సెల్ఫ్ బుట్టీస్ ఇలా కూడా కట్టుకోవచ్చు మనం. ఇలా కట్టుకోవచ్చు, అదర్వైజ్ ఇలా కట్టుకోవచ్చు, ఎలా అయినా కట్టుకోవచ్చు. కానీ దీనికి మెరూన్ బ్లౌజ్ వేసుకుంటే మస్తు ఉంటుందండి. ఇలా ఇది పట్టుకో. శారీ మొత్తం కూడా ఆనియన్ పింక్ లాగా ఇస్తాడు షేడు. చాలా బాగుంది. కలర్ డిజైన్ బాగుంది. మెరూన్ బ్లౌజ్ వేయాలండి. సారీ అండి, కొంచెం బాగోలేదు, జలుబు చేసి బాగోలేదండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లా వస్తుంది. ఓకేనా? దీని కాస్ట్ ఇదండి. తీసే. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇంత హెవీ వర్క్ ఇస్తాడు. ఇది రామా గ్రీన్ అండి. శారీ ఫోన్లో ఇది ఇలా కనబడుతుంది కానీ విడిగా చాలా హెవీగా, చాలా హెవీ వర్క్ ఇస్తాడు. సాటిన్ మీద వర్క్, అందులో క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? ఆల్ ఓవర్ డిజైన్లా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బాగుంది కదా శారీ. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుంది, నిజంగా చాలా చాలా బాగుంది. తీసారా? ఇది కూడా ఫ్యాబ్రికేనండి. ఓనీలాగా వేసుకోవచ్చు, టాప్స్ కుట్టుకోవచ్చు, శారీ లాగా సెట్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మీరు ఇది మామూలుగా 4.5 మీటర్ 5 మీటర్లు ఉంటుంది. నేను 4 మీటర్లనే చెప్పి అమ్ముతున్నా. మీరు ఎలా లాంగ్ ఫ్రాక్ అయినా బాగుంటుందండి, ఓనీకైనా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఆంటీ గారిని ఫోన్ చేయండి.
తీసేయండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. ఎంత బాగుందో కదా చీర, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇదండి బార్డర్. ఓకే, శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.